జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం కుంభరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, ప్రేమికులకి, కొన్ని ప్రేమ బాంధత్వం కలిగినటువంటి సంబంధాలు కలిగినటువంటి వారికి ఈ డిసెంబర్ మాసమైనటువంటి ఒకటో తారీఖు సోమవారం ఏకాదశితో మొదలుకొని ముప్పై ముప్పై ఒకటో తారీఖు బుధవారము ద్వాదశితో పూర్తయ్యేటటువంటి ఈ మాస వ్యవధి కాలంలో ఈ కుంభరాశి కలిగినటువంటి ప్రేమికులలో, స్త్రీ పురుషులలో కొన్ని తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు, ఏ ఏ అంశాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఎటువంటి పరిస్థితులతో ముందుకు వెళ్తారు, కొన్ని విశ్లేషణలు, ఎలాంటి ప్రమాదాలు, ఎలాంటి సమస్యలు జరిగే అవకాశం ఉంది, అటువంటి ప్రమాదాల సమస్యలు పడకుండా ఉండడానికి ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విశేషమైనటువంటి విషయాలు, కొన్ని సలహాలు, సూచనలు తెలియపరుస్తాను. ముఖ్యంగా ఒక ఐదు పాయింట్ల వారీగా ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు తెలియపరచడం జరుగుతుంది. ముందుగా గతంలో ప్రేమాభిమానంగా ఉండి ప్రేమికులుగా ఉన్నటువంటి వారు విడిపోయి, అది కొంతమంది వివాహేతర సంబంధాలుగా కలిసిమెలిసి ఉన్న విడిపోయిన వాళ్ళైనా ఉండొచ్చు, లేదంటే ప్రేమికులలో పెళ్లి వరకు వెళ్ళి కొన్ని పరిస్థితుల వల్ల, ఆటంకాల వల్ల ఏర్పడి దూరమైనటువంటి ప్రేమికుల మధ్యన అయి ఉండొచ్చు. ఒకరంటే ఒకరు ఇష్టం అనుకుని కలిసి చాలా సంవత్సరాలుగా రిలేషన్లో ఉండి విడిపోయిన వారి వల్లైనా అయి ఉండొచ్చు. కానీ ఏదేమైనప్పటికీ ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల మధ్య అలా విడిపోయిన వారు తిరిగి కలుస్తారా లేదా అనేటటువంటి ఈ ప్రశ్నకి ఒకరు కలిస్తే ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తే కలుస్తారు అనేటటువంటి ఈ అంశంలో మనం పరిశోధిస్తే ఈ మాసం ఈ ఒకటో తారీఖు నుండి ఇరవై ఐదో తారీఖు వరకు ఈ దూరమైన వారు తిరిగి దగ్గరయ్యేటటువంటి ప్రయత్నాలు, కాలము కలిపేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇంకొకటి, గతంలో మీరు వారిని కలుపుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వనివి ఇప్పుడు మీరు చేసే ప్రయత్నాల వల్ల తిరిగి దగ్గరయ్యేటటువంటి మార్గాలు జరుగుతాయి. ఇక నెక్స్ట్ ఇందులోనే ఇంకొక అంశం ఏమిటంటే, ఒకప్పుడు మనము ఫోన్లు చేసినా సమాధానం లేకపోవటం, స్విచ్ ఆఫ్లు చేయటము, తిరిగి వాళ్ళ గురించి ఎంతో బాధపడినా అది సత్ఫలితాన్ని ఇవ్వకపోవడం. ఎందుకంటే కొన్ని కొన్ని అనుకూలత లేని సమయంలో మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా అది వృధా తప్ప ఉపయోగంలోకి రాదు. కానీ ఇప్పుడు మీకు పరి పరిస్థితులు అనుకూలంగా ఈ మాసకాలంలో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మీరు ప్రయత్నం చేయండి. ఇప్పుడు మీరు గతంలో చేసిన ప్రయత్నాలు ఇప్పుడు మీరు చేయటం వల్ల తప్పకుండా మీకు దూరమైన వాళ్ళు దగ్గర అయ్యేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో జరుగుతాయని మాత్రం తెలియపరచవచ్చు. ఇక నెక్స్ట్ రెండో అంశంలో చాలామంది రాశి కలిగినటువంటి వారిలో వివాహం కానిటువంటి వారు తమ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరచడంలో సంకోచించేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. వివాహం అనేది ఇరువురు కుటుంబాలకు సంబంధించింది, ప్రేమ అనేది ఇద్దరు వ్యక్తులకు సంబంధించింది, వివాహం అనేది సమాజానికి సంబంధించింది, ప్రేమ అనేది రెండు మనుషులకు సంబంధించింది. కానీ ఇక్కడ ఈ ఇరువురు మనుషులను సృష్టించిన సమాజం తల్లిదండ్రుల మధ్య తెలియకుండా కొన్ని ప్రయత్నాలు చేయకూడదు. కాబట్టి ఏదైతే మీ ప్రేమకు సంబంధించినటువంటి విషయం ఉందో దాన్ని పెద్దవాళ్ళకి తెలియపరిచే అంశంలో కొంతమంది చెప్పాలా వద్దా, తెలియపరచాలా వద్దా అనేటటువంటి సందిగ్ధంలో ఉన్న వారిని చూస్తూ ఉంటాం. కానీ తీరా మన చేదాటిపోయిన తర్వాత చెప్పినా ఫలితం ఉండదు. కాబట్టి ఆ సందిగ్ధాన్ని పూర్తిగా మీకు బయటపడాలనుకుంటే ఈ మాసకాలంలో శుక్రవారము ఐదో తారీఖు పౌర్ణమి నుండి పంతొమ్మిదో తారీఖు శుక్రవారం అమావాస్య లోపు మీ మనసులో ఉన్న విషయాన్ని తల్లిదండ్రులు తెలియపరచవచ్చు. దాని ద్వారాగా మీకు సత్ఫలితమే అందుతుంది. ఇదే రెండో అంశంలో ఇంకొక అంశం ఏమిటంటే, మీరు ఇష్టపడిన వారికి కూడా మీ మనసులో ఉన్న విషయం తెలియపరచాలా వద్దా. అది కొంతమంది స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి వ్యక్తిగత ఇష్టాలైనా కావచ్చు, ప్రేమికుల మధ్య ఉన్న ఇష్టమే కావచ్చు, ఒకరి మధ్య ఒకరికి కొంత సంబంధితమైన ఇష్టం కోసం చెప్పాలా వద్దనుకునే వారైనా ఉండొచ్చు. ఈ సమయకాలము మీకు అనుకూలతమైన ఆలోచన ఉంది కాబట్టి మనసులో పెట్టుకొని మనసుని మదిని మైండ్ని పాడు చేసుకోవడం కన్నా ఉన్న విషయం తెలియపరచడం వల్ల అనుకూలత ఉంటుంది. కాబట్టి మీ మనసులో డౌట్ తీరుతుంది. ఒకవేళ ఏదన్నా మీకు అవతల నుంచి ఏదైనా కాస్త మీకు సస్పెండ్ ఎదురైనా మిమ్మల్ని మీరు తిరిగి ఎలా బతకాలో, మీరు దాని నుంచి ఎలా మీరు రియలైజ్ అయ్యే బతకాలో తెలుస్తుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ మీకు జరిగేది మంచే కనుక ఈ సమయకాలంలో తెలియపరచండి, తప్పకుండా మంచి జరుగుతుంది. ఇక మూడో విషయంలోకి వచ్చేసరికి కొంతమంది సమస్యలు ఊహించని కోణంలో ఎదురవుతూ ఉంటాయి. కొంతమందికి ఈ సమస్య వస్తుందని తెలిసిన తర్వాత జరుగుతూ ఉంటాయి. కానీ ఈ ప్రేమికుల మధ్య కానీ, కొంతమంది స్త్రీ పురుషుల మధ్య కానీ ఏదైతే తమ విషయం ఎవరికీ తెలియదు, పెద్దవాళ్ళకి తెలియదు, ఇంట్లో వాళ్ళకి తెలియదు, ఎవరి వల్ల మాకు సమస్య రాదని అనుకుంటూ ముందుకు వెళ్తున్నారో అలాగా అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా పెద్దవాళ్ళ వలన కానీ కుటుంబంలో వ్యక్తి కానీ మీరు ఇష్టపడిన విషయం బయటకు తెలియటం, మీ సంబంధ బంధాలు బయటపడటము, తర్వాత కావాలనే కొంతమంది మీ మధ్యలో లేనిపోయినటువంటి సమస్యలు సృష్టించటము, కొన్ని కేసులు గొడవలు తయారు చేయాలని చెప్పి ప్రయత్నాలు చేయటము, ఈ తరహా ప్రభావాలు కూడా చేస్తారు. అవి ఈ సమయకాలంలో జరగచ్చు, జరుగుతాయి. కాబట్టి మీరేంటంటే మీ విషయంలోకి మూడో అదర్ పర్సన్ రానివ్వకూడదు. మీ మనసులో ఉన్న విషయాలు కొంతమందికి తెలియకూడదు. ఎక్కడ కూడా మనసులో విషయాన్ని దాచుకోలేక, మనసులో మాటను ఆపుకోలేక చెప్పుకొని సమస్యలు తెచ్చి నెత్తిన పెట్టుకోకూడదు. పబ్లిక్ అర్థమయ్యేలాగా తిరిగే మార్గం ఈ మాసకాలం చేసుకోకూడదు. అది మీకు మంచిది కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎప్పుడు మీకు కలవడానికి ఈ మాసకాలం అసలు ప్రయత్నమే చేయొద్దు. ఇది గుర్తుంచుకోవాల్సిన మూడో అంశం. ఇక ఫోర్త్ ప్రశ్న వచ్చేసరికి భార్యాభర్తల మధ్య ప్రేమల్లో కొంతమంది భార్యాభర్తలు విడిపోయి కొన్ని వివాహేతర సంబంధాలుగా మారిన వారు, అలాగే ప్రేమికుల మధ్య కూడా కొంతమంది విడిపోయి సంబంధం లేకుండా పోయిన వారు, కొంతమంది కోర్టు కేసులని, గొడవలని, పోలీస్ స్టేషన్లని, పంచాయతీలని, తర్వాత పెద్దవాళ్ళు అత్తామామల నుంచో ఆడబిడ్డల నుంచో ఇలాగా కొన్ని సమస్యలు పడి విడిపోవటం, ఏం చేయాలో అర్థం కాకపోవటం, సరైన భర్త భార్య మార్గంలో, భార్య భర్త మార్గంలో లేకుండా పరాయిదారులు తప్పుడు మార్గాల్లో పోతూ సమస్యలు పడుతూ ఇలా వారి జీవితంలో వేరే వాళ్ళు రావడం వల్ల మానసికంగా వేదన పడుతున్నటువంటి ప్రభావాలు ఏవైతే జరుగుతున్నాయో ఆ సమస్యల నుంచి బయటపడాలనుకున్న వారికి ఈ సమయకాలం చక్కగా అనుకూలంగా ఉంది. కాబట్టి అది పెద్ద మనుషుల ద్వారా కానీ మీరు ఆ సమస్యని పూర్తిగా క్లోజ్ చేసుకొని కలిసి బ్రతకడానికి కానీ చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఈ మాసకాలంలో చేయటం వల్ల మంచి సత్ఫలితాలను ఇచ్చి కుటుంబం సక్రమంగా నిలకడపడి ముందుకు వెళ్ళే ప్రభావం జరుగుతుంది. ఇక ఐదో అంశం వచ్చేసరికి గత కొంతకాలంగా చాలామందిలో కూడా బతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ ఏర్పడిన సంబంధాలు కానీ, చదువుల కోసం విదేశాలకు వెళ్ళి ఉద్యోగాల కోసం అక్కడ ఏర్పడిన కొన్ని స్నేహాలు, ప్రేమలు కానీ, తర్వాత కుటుంబం భర్త భార్య పిల్లలు ఉండి తర్వాత కొంతమంది మన సమాజానికి వివేతరంగా అక్రమ సంబంధాలతో జీవనం చేస్తూ కొన్నిటిని విడిచిపెట్టేసి వాళ్ళ అభిమానంలో అభిమతంలో పడిపోయి తిరిగి పూర్తిగా వాళ్ళని దూరం అయిపోయి ఎలా పొందాలో తెలియక కొన్ని ఉద్యోగాల దగ్గర సాఫ్ట్వేర్ రంగాల్లోనూ, IT రంగాల్లోనూ, ప్రైవేట్ రంగాల్లోనూ, తర్వాత బంధుమిత్రులు జరిగే కొన్ని పరిచయాలు కాస్త ప్రేమగా వివాహేతర బంధంగా ఏర్పడి తీరా వివాహానికి వెళ్ళేసరికి అది వేరే కోణంలో ఆగిపోవటము, తర్వాత వారి చేతులు నమ్మి మోసపోయామో తెలియకపోవటము, తీరా వివాహం కాడికి వచ్చేసరికి పెద్దవాళ్ళ నుంచో లేకపోతే కులమత భేదాలను ఒప్పుకోకపోవటం, మధ్యలో యాండిచ్చిపోవటం, ఇలా ఈ సమస్యల వల్ల మానసికంగా బాధపడుతూ ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక దాని నుంచి వేదన పడుతూ ఆ సమస్య నుంచి బయటపడే దారి దొరక్క బాధపడుతున్నటువంటి వారికి కూడా ఈ సమయకాలం ఒక చక్కటి దారి చూపిస్తుంది. వారికి జరిగిన బాధని ఎన్ని విధాలుగా బాధ నుంచి బయటపడాలన్నా వారికి రాని ఉపయోగం ఈ సమయకాలంలో ఏర్పడుతుంది. కాబట్టి ఆయా బాధ నుంచి వారు బయటపడడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా ఈ సమయకాలంలో సత్ఫలితాలను ఇస్తాయని మాత్రం తెలియపరచవచ్చు. కాబట్టి ఈ సమస్యకు సంబంధించి మీరు చేసిన గత ప్రభావాల నుంచి అనుకూలం లేనివి ఇప్పుడు చేయండి. కానీ ఇంకొక డౌట్ ఉండొచ్చు, గురువుగారు మేము ఎన్నో ప్రయత్నాలు చేశాము, ఎన్నో చేసినా మా పిల్లలు మా మాట వినట్లేదని తల్లిదండ్రులు అనుకోవచ్చు. లేదంటే ఈ సమస్య ఉన్నటువంటి స్త్రీ పురుషుల్లో కూడా మేము అంతకుముందు ఎన్ని ప్రయత్నాలు చేసినా మా దారిలో రావట్లేదు అనుకోవచ్చు. కానీ ఇందులో మీరు అబ్జర్వేషన్ ఏంటి అంటే ఒక్కో సందర్భంలో మనం ఒక ప్రయత్నం, ఒక పని కోసం, ఒక సమస్య కోసం ఎన్ని చేసినా తీరలేదంటే అది ఒక చెడు ప్రయోగమైనా, తాంత్రిక ప్రభావమైనా, వాళ్ళ మీద మరుగుమందు ప్రభావమైనా, ఏదైనా శుద్ధ ప్రభావమైనా, కొన్ని చెప్పుడు మాటలైనా, కొన్ని బలమైనటువంటి తాంత్రిక ప్రయత్న ప్రభావాలు జరిగినప్పుడు కూడా మన చేతిలో ఉండాల్సిన వారు మన చేజారిపోయే ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి. అప్పుడు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా రావు, చేజారిపోవటం, మనం ఓడిపోవటం, వాళ్ళు చేజారిపోవటం, అలాగే ఏం చేసినా కానీ అర్థం లేకుండా పోతుంది. మనం ఎన్ని మంది కలిసి చేసినా కానీ సరైన మార్గం దొరకనంత వరకు దాన్ని మనం దూరం చేయలేము, ఆ సమస్య మనకు అనుకూలంగా మారదు. కాబట్టి అలాంటివి ఏమైనా జరుగుతూ వాటి నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియకపోతే దాన్ని మీరు నిరాశ చెంది బాధపడొద్దు. కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మీరు సంప్రదించినట్టుగైతే పదకొండు రోజుల్లో మీ సమస్యను పూర్తిగా శాశ్వతంగా పరిష్కారం చేయడం జరుగుతుంది. మేము చెప్పే ఎన్నో విషయాలను కూడా పూర్తిగా మీరు అద్భుతమైన విషయాలను కూడా తెలుసుకోవడానికి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.